కెమెరా పర్సన్ కిరణ్ తిరుపతి నుంచి మాజీ సీఎం జగన్ పై మండిపడ్డారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ తాను గొప్ప కార్యాలు చేశానంటూ చెప్పుకుంటూ తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు వైసీపీ నేతలు కాంట్రాక్టర్ల తప్పిదం వల్లే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిందన్నారు ఇక వయస్సును లెక్క చేయకుండా రాత్రి పగళ్లు పనిచేస్తున్న సీఎం చంద్రబాబును విమర్శించడం దారుణమని తెలిపారు వాకులకు ఎక్కడైనా గేట్లు ఉంటాయా అంటూ ప్రశ్నించారు వాగుకు వంకలకు ఇక రిజర్వాయర్లకు తేడా తెలియని వ్యక్తి జగన్ అంటూ విమర్శించారు మీరందరూ చూశారు గత వారం రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో అయితేనే తెలంగాణలో అయితేనే ఎప్పుడూ లేని విధంగా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురవడంతో చాలా క్లిష్ట పరిస్థితులు ఏర్పడ్డాయి ముఖ్యంగా మన రాజధాని అయిన అమరావతి ప్రాంతంలో విజయవాడ అయితేనే గుంటూరు జిల్లాలో అతి ఎక్కువ వర్షపాతం నమోదు కావడంతో అక్కడున్న నదులు ఉప్పొంగి ప్రజలకు అలాగే అక్కడున్న జనజీవనానికి అంతరాయం కలిగింది సమర్థవంతంగా ఆ రోజు వైజాగ్ లో హుదుర్ వచ్చిన రోజు ఏ విధంగా బస్సులోనే వనుక్కొని చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ను కాపాడినారు ఈ రోజు కూడా పూర్తిగా మంత్రి మండలిని అక్కడే పెట్టుకుని ఏడు రోజుల నుంచి విజయవాడ ప్రజలకు నేను